మరణం లేని మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని రాపూరు వైఎస్ఆర్సీపీ మండల నాయకులు తెలిపారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ మహానేత మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రమణారెడ్డి, వైఎస్ ఎంపీపీ శేఖర్ రెడ్డి, రాష్ట్ర దేవాంగ కార్పొరేషన్ డైరెక్టర్ కోనం బ్రహ్మయ్య మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం వచ్చాక విద్య, వైద్యం, సేద్యం తదితర రంగాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో పరిపాలించిన మొట్టమొదటి యోధుణ్ణి వైఎస్ రాజశేఖర రెడ్డిలో చూశామన్నారు. నేడు ఆయన భౌతికంగా లేకపోవచ్చు, కానీ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఈ భగీరథుని రూపం ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచి ఉంటుందన్నారు.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మీడియా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం పొదలకూరు మండల నాయకులందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులందరూ అన్ని గ్రామాల నుంచి విచ్చేసి ఇక్కడ ఆయనకి వర్ధంతి నివాళులు అర్పించడం జరిగింది. మన రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలు, మరి నీటికి సంబంధించి నీటికి సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి కానీ, ఎటువంటి ఏ పనైనా సరే క్షణాల మీద చేసి చూపించినటువంటి మహానాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మరి మనకి ఇప్పుడు దాకా ఉండుంటే మన రాష్ట్రమే ఎంతో అభివృద్ధి చెంది ఎన్నో విధాలుగా అభివృద్ధి చెంది ఉండేది. ఆయన మనకి తీరని లోటుని ఎవరు తీర్చలేకున్నారు. మరి అదేవిధంగానే మన రాజశేఖర రెడ్డి గారు మనకి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎంతో అభివృద్ధి చెందినటువంటి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి మహా నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారిని ఎప్పటికీ మరువలేము. ఆయన యొక్క చేసిన సేవలు కూడా మరువలేకపోతున్నాము. ఈరోజు కూడా ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డిని ఆయన మనసులో తలుచుకుంటూ మనసులోనే పెట్టుకుంటే మనసులోనే ఉంచుకుంటూ ఉన్నారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు సేవలు, ఎనలేని సేవలు మనమందరూ కూడా మర్చిపోలేక మరి ఆయన ఎప్పుడు ఎల్లవేళ ఆయన్ని మనసులోనే ఉంచుకొని ఆయన చేసినట్టు మేలు మేలన్నీ కూడా సేవలన్నింటినీ కూడా మనం రోజు ప్రతిరోజు తలుచుకుంటూ ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా రేపు రాబోయేటటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి మనం అందరం కూడా అభిరా అభిమానించి అందరూ మంచి విజయాన్ని చేకూర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన పొదలకూరు మండల కార్యక్రమం మండల మండలంలో ఈరోజు వైఎస్ఆర్ పదహారవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడుగా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అయితే ఏమి, ప్రజలకు ఎంతో సేవ చేసి రైతాంగానికి రైతే రాజు అని చెప్తున్నాడు రా రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జలయజ్ఞం కార్యక్రమంగా మనకు ఈరోజు సోమశిలలో డెబ్బై రెండు టీఎంసీ నీళ్లున్నాయంటే ఒక రాజశేఖర రెడ్డి గారు పెట్టింది. సెప్టెంబర్ నెలలో ఈరోజు ముప్పై ఐదు టీఎంసీలు కండ్లేరులో ఉన్నాయి. కనీసం ఈరోజు ఒక పదును పడలేదు మనకి ఈరోజు వర్షం. కానీ రాజశేఖర రెడ్డి చేసిన జలయజ్ఞం కార్యక్రమంతో అన్నీ కూడా ఈరోజు జరిగినాయి. పోతే రాజశేఖర రెడ్డి గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఈ ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు రాజశేఖర రెడ్డి ఈరోజు బ్రతికే ఉన్నాడనేది మనందరిలో అనుకుంటున్నాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా రైతు బాంధవుడుగా పిలిచిన రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు నివాళులు అర్పించి ఆయన చిరస్మరణీయుడిగా గుర్తుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన బస్ స్టాండ్లో, పొదలకూరు బస్ స్టాండ్లో నలుమూల నుంచి వచ్చి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు మన రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడు, మహానాయకుడు మనకి ఇక రాడు, దొరకడు. ఆయనతోనే పోయింది రాజ్యాంగం అంతా. ఇప్పుడు ఆయన కుమారుడు వచ్చి కొంతవరకు చేస్తున్నాడు కానీ కానీ అలాంటి వ్యక్తి ఇక మనకు దొరకడు మన జీవితంలో. మళ్ళీ ఇంకో జన్మెత్తితే మన ఏమన్నా అట్లాంటి నాయకుడు దొరకాల్సిందే. కానీ అటువంటి నాయకుడు మనకు ఉండటం చాలా అరుదు. మన అందరం కూడా ఈరోజు ఆయన స్మరించుకుంటూ అది ఆ భాగ్యం మాకు కలగడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.